హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. వీరికి దసరా కానుకగా బియ్యంతో పాటు ఇవి కూడా అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఆంధ్రప్రదేశ్లో తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. ఈ నెల నుండి వారికి రేషన్లో బియ్యంతో పాటు కందిపప్పు మరియు పంచదార కూడా అందజేయనున్నారు. విజయదశమి నుంచి ఈ నిర్ణయాన్ని అమలు చేస్తారు. 67 రూపాయలకు కిలో కందిపప్పు, అలాగే 17 రూపాయలకు అరకిలో పంచదార అందజేస్తారు. త్వరలోనే రేషన్ డీలర్ల సంఖ్యను కూడా ప్రభుత్వం పెంచబోతుంది. ప్రస్తుతం ఇంటింటికి తిరిగి రేషన్ అందజేస్తున్న వాహనాలపై ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. ఇక ధరలకు అడ్డుకట్ట వేసేలా ఈ నిర్ణయం. ప్రస్తుతం బియ్యంతో పాటు కందిపప్పు మరియు పంచదార ఇస్తామని, వచ్చే ఏడాది జనవరి నుంచి తృణధాన్యాలు కూడా ఇవ్వబోతున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. రాయితీపై అందిస్తున్న కందిపప్పు మరియు పంచదారను ఆయన తెనాల్లో ప్రారంభించారు. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల కుటుంబాలకు మేలు జరుగుతుందన్నారు. ఇక త్వరలోనే నూనె మరియు గోధుమ పిండి తదితర నిత్యావసరాల వస్తువులు కూడా అందించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు మంత్రి వెల్లడించారు. బహిరంగ మార్కెట్లో నిత్యావసరాల ధరలు రోజురోజుకు పెరుగుతున్నాయని, అలా ధరలు పెరగకుండా అడ్డుకట్ట వేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక 2019లో చూసుకున్నట్లయితే కిలో 40 రూపాయలకి ఇచ్చేవారు. గత చంద్రబాబు ప్రభుత్వంలో 2019 వరకు రాయితీపై కిలో 40 రూపాయల చొప్పున 2 కేజీల కందిపప్పు ఇచ్చేవారు. ఇక వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కిలో ఇవ్వడం ప్రారంభించారు. ధరను కూడా 67 రూపాయలకు పెంచారు. సరుకుల పంపిణీలో కొన్ని లోపాలు ఉండటంతో వీటిని నిలిపివేశామని, దసరా మరియు దీపావళి పండుగలు ఉండటంతో నిత్యావసరాల ధరలు భారీగా పెరిగాయని, వాటిని నియంత్రించేందుకు వీటిని పంపిణీ చేస్తున్నట్లు మంత్రి మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో 4.30 కోట్ల మందికి దీని ద్వారా లబ్ధి కలగనుంది. ఇక రేషన్ సరుకులను పంపిణీ చేసే వాహనాలకు ఇంతవరకు ప్రభుత్వం డబ్బులు కూడా చెల్లించలేదని, ఇక దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching, friends.